Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క stock information and prices information ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 22వ తేదీ అండ్ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక చాలా వరకు తగ్గింది అని చెప్పొచ్చండి. సో ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 680 బాక్సులు అండి, 680 బాక్సెస్ అనమాట. సో స్టాక్ అయితే చాలా వరకు తగ్గిందని చెప్పొచ్చు. అతి భారీ ఎండలు ఒకటి రీజను. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ అనంతపురం ఏరియాలో అన్సీజన్ అండి. అనంతపురం టమోటా మార్కెట్ అండ్ అనంతపురం జిల్లాలో వచ్చేసి టమోటాలు ఏమాత్రం లేవని చెప్పొచ్చు. అండ్ కొత్తగా ఇప్పుడు కటింగ్ పడే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు వచ్చేసి దూరం మార్కెట్ల కంటే కోలార్, మదనపల్లి, సో ఈ ప్లేసెస్కి వెళ్తున్నారు. సో అందువల్ల స్టాక్ అయితే తగ్గిందని చెప్పొచ్చు. ఇక ప్రైజెస్ వచ్చేసి ₹220 సూపర్ టాప్ అనేది పడిందండి. 220 రూపాయలు సూపర్ టాప్. యావరేజ్ తీసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 200 రూపాయల వరకు మార్కెట్ అనేది జరుగుతుంది. సో ఎందుకు ఈ ప్రైజెస్ కొంచెం తక్కువగానే వెళ్తున్నాయంటే కనుక సో ఇక్కడ వచ్చేసి క్వాలిటీలు అస్సలు ఉండవండి. సో ఆ కారణం చేత. Thank you.